INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీన జరగనున్న శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లు గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జోరుగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా కీర్తి వెంకట సుభాష్ మాట్లాడుతూ కళ్యాణం జరిగే రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి పూర్ణ కుంభాలతో గ్రామోత్సవం, తొమ్మిది గంటలకు హోమం, పది గంటల నుండి పన్నెండు గంటల వరకు కళ్యాణం, అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు పందిరి రాట వేయుట మరియు పసుపు వాయి కార్యక్రమం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ, సత్యవతి దంపతులు మరియు వజ్రకూటం మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్, సకురు విష్ణుమూర్తి, కోలా ఈశ్వరుడు, చిన్నారి దొరబాబు, కీర్తి శ్రీనివాస్, కేళంగి సూర్యారావు, కేళంగి బుచ్చిరాజు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రమణ, కీర్తి రాజు, కేళంగి నాగేశ్వరరావు, కేళంగి సుబ్బారావు, కర్రీ సత్యనారాయణ, కేళంగి తాతారావు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
హిందూ అంటే హిందూ ఉండాలండి, వాడే హిందూ. ముట్ట లేకపోతే వాడు హిందూ కాదు. అందరూ హిందూ కావాలి వాళ్ళు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.